శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
Sundara Kanda అఱువదిమూడవ సర్గము. మధువన విధ్వంస వార్తను విని సుగ్రీవుడు హనుమదాదులవలన కార్యము సఫలమైనట్లు భావించుట. తతో మూర్ధ్నా నిపతితం వానరం వానరర్షభః దృష్ట్వైవోద్విగ్న హృదయో వాక్యమేతదువాచ. వానర ప్రభువైన సుగ్రీవుడు తనకు సాష్టాంగ ప్రణామములను ఆచరించుచున్న దధిముఖుని చూచి ఆందోళన పడినవాడై ఈ విధముగా పలికెను.
ఉత్తిష్టోత్తిష్ట కస్మాత్ త్వం పాదయోః పతితో మమ అభయం తే ప్రదాస్యామి సర్వమేవాభిధీయతాం. లెమ్ము లెమ్ము, ఎందువలన నీవు నా పాదములపై బడితివి? నీకు అభయమునిచ్చు అభయమునిచ్చుచున్నాను. విషయములనన్నింటినీ విపులముగా తెలుపుము. కిం సంభ్రమార్థితం కృత్సం బ్రూహి యద్వక్తుమర్హసి కచ్చిన్ మధువనే స్వస్తి శ్రోతుమిచ్ఛామి వానరా. ఓ దధిముఖుడా, ఎందులకు తత్తరపడుచుంటివి? నీవు చెప్పదలచుకొనిన హితవచనములను నుడువుము. మధువనము భద్రముగానే యున్నది గదా, వినగోరుచున్నాను తెలుపుము. స సమాశ్వాసితహస్తేన సుగ్రీవేణ మహాత్మన ఉత్థాయ స మహాప్రాజ్ఞో వాక్యం దధిముఖోబ్రవీత్. మహాత్ముడైన సుగ్రీవుడు దధిముఖుని ఓదార్చెను. మిక్కిలి బుద్ధిశాలి అయిన అతడు లేచి నిలబడి ఇట్లనెను. నైవర్క్ నైవర్క్షర నైవర్క్షరజస రాజన్ న త్వయా నాపి వాలినా వనం నిసృష్టపూర్వం హి భిక్ భక్షంతి భక్షితం తచ్చ వానరైః. ఓ రాజా, నీ తండ్రియగు రుక్షరజసుని కాలమునకు కాలమునను నీ అన్నయైన వాలిపాలనమునను నీ ప్రభుత్వమునందును ఇంతవరకు మధువనమును యథేచ్ఛగా భక్షించుటకు ఎవ్వరికినీ అవకాశమే లేకుండెను. ఈనాడు వానరులు ఆ వనమునందలి ఫలాదులను భక్షించి దానిని భగ్నమునర్చిరి. న్యవారయమహం సర్వాన్ సహైభిర్వనచారిభిః అచింతయిత్వా మాం హృష్టా భక్షయంతి పిబంతి చ. నేనును తోడి వనపాలకులను వారిని అడ్డుకొంటిమి. కాని వారు మమ్ములను లెక్కసేయక ఆనందముతో ఫలములను భక్షించుచు మధువులను సేవించుచున్నారు. ఏభిః ప్రదర్శితాశ్చైవ వానరా వనరక్షిభిః మధూన్య చింతయిత్వేమాన్ భక్షయంతి పిబంతి చ. ఈ వనపాలకులు ఆ వానరులను మిక్కిలి భయపెట్టుచు వారించినను వారు వీరిని లక్ష్యపెట్టక ఫలములను తినుచు మధువులను త్రాగుచునే ఉన్నారు. శిష్టమత్రాపవిధ్యంతి భక్షయంతి తథాపరే నివార్యమాణాస్తే సర్వే భ్రువౌ వై దర్శయంతి హి. కొందరు వానరులు త్రాగగా మిగిలిన మధువులను అచటనే పారబ్రోయిచు పారబోయుచున్నారు. మరికొందరు భక్షించుచున్నారు. వారందరూ తమను నివారించుచున్న వారిని కనుబొమల నెగరవేయుచు హెచ్చరించుచున్నారు. నివారించుచున్న వారిని కనుబొమల నెగరవేయుచు హెచ్చరించుచున్నారు. ఇమేహి సంరబ్ధతరాః తథా తై సంప్రదర్శితాః వారయంతో వనాత్ తస్మాత్ క్రుద్ధైర్వానరపుంగవైః.
ఈ వల ఈ వనపాలకులు సంభ్రముతో ఈ వనమును విడిచి వెళ్ళుడు అని వారిని వారించుచుండగా ఆ వానర శ్రేష్ఠులు క్రుద్ధులై వీ వీరినే చావగొట్టి తరిమి తరిమివేసిరి. తతస్తైర్బహుభిర్వీరైః వానరైర్వానరర్షభ సంరక్తనయనైః క్రోధాత్ హరయః ప్రవిచాలితాః. ఓ కపిరాజా, పిమ్మట అంగదాది ప్రముఖ వానర వీరులలో పెక్కుమంది క్రోధావేశముతో కన్నులెర్రజేసి మన వనపాలకులను తరిమి కొట్టిరి. పాణిభిర్న పాణిభిర్నిహతా కేచిత్ కేచిజ్జానుభిరాహతాః ప్రకృష్టాశ్చ యథాకామం దేవమార్గం చ దర్శితాః. ఆ వానరులలో కొంతమంది మన వారిని చేతులతో చరచిరి, మరికొంతమంది మోకాళ్లతో క్రుమ్మిరి, ఇష్టము వచ్చినట్లుగా లాగుచూ చిత్తుగావించి ఆకాశమును చూపిరి. ఏవమేతే హతాశూరాః త్వయి తిష్టతి భర్తరి కృత్సం మధువనం చైవ ప్రకామం తైః ప్రభక్ష్యతే. నీవు రాజువై పరిపాలించుచుండగా వీరులైన మన వనరక్షకులను వారు హతమునర్చిరి. మీదు మిక్కిలి వారు విశృంఖలముగా మధువనమును పూర్తిగా పాడు చేసిరి. ఏవం విజ్ఞాప్యమానం తం సుగ్రీవం వానరర్షభం అపృచ్ఛత్ తం మహాప్రాజ్ఞో లక్ష్మణ పర పరవీరః. ఈ విధముగా దధిముఖుడు సుగ్రీవునకు మొరపెట్టుకొనుచుండగా శత్రువీరులను తుడుమ తునుమాడుటలో సమర్థుడు మహాధీశాలి అయిన లక్ష్మణస్వామి ఆ వానర ప్రభువును ఇట్లు ప్రశ్నించెను. కిమయం వానరో రాజన్ వనపః ప్రత్యుపస్థితః కంచార్థమభినిర్ధ నిర్దిశ్య దుఃఖితో వాక్యమబ్రవీత్. ఓ రాజా, వనపాలకుడైన ఈ వానరుడు ఇచటికి వచ్చుటకు కారణమేమి? ఏల దుఃఖించుచున్నాడు? ఏ విషయమును గూర్చి మీకు నివేదించుకొనుచున్నాడు? ఏవముక్తస్తు సుగ్రీవో లక్ష్మణేన మహాత్మన లక్ష్మణం ప్రత్యువాచేదం వాక్యం వాక్య విశారదః. మహాత్ముడైన లక్ష్మణుడు ఈ విధముగా ప్రశ్నింపగా మాట నేర్పరి అయిన సుగ్రీవుడు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఆర్య లక్ష్మణ సంప్రాహ వీరో దధిముఖ కపిః అంగద ప్రముఖైర్వీరైః భక్షితం మధువానరైః. పూజ్యుడైన ఓ లక్ష్మణ, అంగదాది ప్రముఖ వానర వీరులు మధువనమున ఫలములను భక్షించి మధువులను గ్రోలి ఆ వనమును భగ్నమునర్చినారని దధిముఖుడు ఈ దధిముఖుడను ఈ కపివీరుడు నివేదించుచున్నాడు. విచిత్య దక్షిణామాసం ఆగతైర్హరిపుంగవైః నిశామకృత్య కృత్యానాం ఈదృశ స్యాదుపక్రమః. దక్షిణ దిశయందు సీతాన్వేషణను ముగించుకొని వచ్చిన వారు తమ కార్యము సఫలము కానిచో ఇట్టి పనులకు పూనుకొనరు. వారయంతో భృశం ప్రా ప్రాప్తాః పాల జానుభిరాహతాః తథాన గణితశ్చాయం కపిర్ కపిర్దధిముఖో బలి పతిర్మమ వనస్యాయం అస్మాభిః స్థాపితః స్వయం దృష్టా దేవి న సందేహో నచ నచాన్యేన హనుమత. అంగదాది వానర వీరులు వానరులు తమను వారింపవచ్చిన ఈ వనపాలకులను తమ మోకాలతో బలముగా పొడిచిరి. మిక్కిలి బలశాలి అయిన ఈ దధిముఖ వానరుని వనరక్షణ పాలకులకు నాయకునిగా నియమించితిని. అట్టి ప్రముఖుని కూడా వారు లక్ష్య పెట్టలేదు. దీనిని బట్టి చూచినచో సీతాదేవి కనబడియేయుండును, అందులకు సందేహము లేదు. ఆ చూచినవాడు కూడా హనుమంతుడు తప్ప మరి ఒకడు కాడు. నహ్యన్య సాధనే హేతు కర్మణ్యోస్య హనుమతః కార్యసిద్ధిర్మతిశ్చైవ తస్మిన్ వానరపుంగవే వ్యవసాయశ్చ వీర్యం చ శృతం చాపి ప్రతిష్ఠితం జాంబవాన్ యత్ర నేతా స్యాత్ అంగదశ్చ మహాబలః హనుమాంశ్చప్యధిష్టాత న తస్య గతిరన్యథా అంగద ప్రముఖైర్వీరైః హతం మధువనం కిల. ఆ హనుమంతుని యందు కార్యసాధన కౌశలము, ప్రజ్ఞ, ప్రయత్న సామర్థ్యము, పరాక్రమము, శాస్త్రజ్ఞానము చక్కగా నెలకొని ఉన్నవి. కనుక ఈ కార్యమును సాధించినవాడు హనుమంతుడే, మరి ఒకడు కానే కాడు. ప్రజ్ఞాశాలి అయిన జాంబవంతుడు, మహాబలశాలి అయిన అంగదుడు నాయకత్వం వహించినప్పుడు, హనుమంతుడు పర్యవేక్షకుడుగా నున్నప్పుడు ఆ కార్యము తప్పల తప్పక సఫలమై తీరును, మరి ఒక విధముగా జరుగదు. అందువలననే తమ కార్యము ఫలించినందువలననే ఆ సంతోషములో అంగదాది ప్రముఖ వీరులు ఆ మధువనమును భగ్నము చేసి ఉండవచ్చును. విచిత్య దక్షిణామాసాం ఆగతైర్హరిపుంగవైః ఆగతైశ్చాపృదృశ్యం ప్రదృశ్యం తత్హతం మధువనం కిల దర్శితం చ వనం కృత్సం ఉపయుక్తం తు వానరైః పాతితా వనపాలాస్తే తదా జానుభిరాహి రాహతాః ఏత ఏతదర్థమయం ప్రాప్తో వక్తుం మధురవాగి వాగిహ నామ్నా దధిముఖో నామ హరి ప్రఖ్యాత విక్రమః. ఆ వానరోత్తములు సీతాదేవి కొరకై దక్షిణ దిశను గాలించి వచ్చియుందురు. కృతార్థులై వచ్చి ఉన్నందుననే ఇతరులు కన్నెత్తి అయినను చూడజాలని ఆ మధువనమును వారు భగ్నమనర్చియుందురు. ఆ కపివరులు ఆ వనమునందలి ఫలములను మధువులను తనివిదీరా ఆరగించి దాన్ని పూర్తిగా ధ్వంసమనర్చియుందురు. అంతేగాక వారు తమకు అడ్డుపడిన వనపాలరు పాలురను కింద పడదో పడద్రోసి మోకాలతో పొడిచియుందురు. ఇతడు దధిముఖుడు అను ప్రముఖ వానరుడు, వాసిగాంచిన పరాక్రమశాలి. ఇతడు వనభంగ విషయమును దెల్పు నెపముతో తన మృదుమధుర వచనములతో ఈ శుభవార్తను దెల్పుటకే ఇక్కడికి వచ్చినాడు.
దృష్టా సీతా మహాబాహో సౌమిత్రే పశ్య తత్వతః అభిగమ్య తథా సర్వే పిబంతి మధువానరాః. ఓ మహాబాహు లక్ష్మణ, సీతాదేవి కనబడినది అనుట ముమ్మాటికి సత్యము. దీనిని పూర్తిగా నమ్ముము. అంగదాది వానరులందరూ వచ్చి వనమున సంతోషముతో మధువులను గ్రోలుటయే ఇందులకు ప్రబల నిదర్శనము. నచాప్య దృష్ట్వా వైదేహీం విశ్రుతాః పురుషర్షభ వనం దత్తవరం దివ్యం దర్శయేయుర్వనౌకసః. ఓ మహాపురుష, సుప్రసిద్ధులైన హనుమదాది వానరులు సీతాదేవిని చూడకయున్నచో వృక్షరజసునకు బ్రహ్మదేవుడు వరముగానిచ్చిన ఈ దివ్యవనమును వారు ఇట్లు ధ్వంసమునర్చి ఉండరు. తతః ప్రహృష్టో ధర్మాత్మ లక్ష్మణ సహ రాఘవః శ్రుత్వా కర్ణసుఖాం వాణీం సుగ్రీవ వద వదన వదనాచ్యుతాం. సుగ్రీవుని నోట వెలువడిన వీణుల విందు గావించు ఈ వచనములను విని ధర్మాత్ములైన రామలక్ష్మణులు మహానందభరితులైరి. ప్రాహృష్యత భృశం రామో లక్ష్మణశ్చ మహాబలః శ్రుత్వా దధిముఖస్యేదం సుగ్రీవస్తు ప్రహృష్య చ. దధిముఖుడు పలికిన మాటలను విని రాముడును లక్ష్మణుడును మిక్కిలి ముదితులైరి. సుగ్రీవుడును హర్షించెను. వనపాలం పునర్వాక్యం సుగ్రీవ ప్రత్యభాషత ప్రత్యభాషత ప్రీతోస్మి సోహం యద్భుక్తం వనం తైః కృతకర్మభిః కృతకర్మభిః మర్షితం మర్షణీయం చ చేష్టితం కృతకర్మణాం గచ్చ శీఘ్రం మధువనం సంరక్షస్వ త్వమేవ హి శీఘ్రం ప్రేషయ సర్వాంస్తాన్ హనుమత్ప్రముఖాన్ కపీన్. సుగ్రీవుడు కృతార్థులై వచ్చిన ఆ వానరులు వనమునందలి ఫలములను మధువులను సేవించుట నాకు సంతోషదాయకమే అని వనరక్షకుడైన దధిముఖునకు ప్రత్యుత్తరమిచ్చెను. మామా, ఈ శుభవార్తను తెలిపినందుకు నీ ఎడ ప్రసన్నుడనైతిని. కార్యమును సాధించుకుని వచ్చినందులకు వానరుల చర్య, మధువనమును ధ్వంసమునర్చిన చర్య సహింపదగినదే. వెంటనే మధువనమునకు వెళ్ళుము, దానిని నీవే రక్షింపుము. హనుమదాది వానర ప్రముఖులందరినీ శీఘ్రముగా ఇచ్చటికి పంపుము. ఇచ్చామి శీఘ్రం హనుమత్ ప్రధానాన్ శాఖా మృగాంస్తాన్ మృగరాజ దర్పాన్ ద్రష్టుం కృతార్థాన్ సహ రాఘవాభ్యాం శ్రోతుం చ సీతాధిగమే ప్రయత్నం. సింహ పరాక్రమముల పరాక్రములైన హనుమదాది వానరులందరూ కృతార్థులై విచ్చేసిరి. వారినందరినీ చూచుటకు చూచుటకును వారి నోట సీతాన్వేషణ ప్రయత్న విశేషములను వినుటకును నేను రామలక్ష్మణులు మిక్కిలి కుతూహలపడుచున్నాము.
ప్రీతిస్ఫీతాక్షౌ సంప్రహృష్టౌ కుమారౌ దృష్ట్వా సిద్ధార్థౌ వానరాణాం చ రాజా అంగైః సంహృష్టైః కర్మసిద్ధిం విదిత్వా బాహోరాసన్నాం సోతిమాత్రం ననంద. కార్యము సఫలమైనందున ప్రీతితో నిప్పారిన నేత్రముల ద్వారా తమ సంతోషములను ప్రకటించుచున్న రాజకుమారులగు రామలక్ష్మణులను వానరరాజైన సుగ్రీవుడు గాంచెను. తనకు శరీరమంతయు పులకితమగుటచే కార్యసిద్ధి ఇక కరతలామలకము అని భావించి అతడు మహానందముతో పొంగిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే త్రిషష్టితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది అరువది మూడవ సర్గము.